Maharaja trailer చూసినప్పుడు ఎందుకో అంత ఇంపాక్ట్ చేయలే, నార్మల్ టెంప్లెట్లో ఉంటుంది అనుకున్నా. కానీ Vijay sethupathi గారి యాక్టింగ్ కోసం వెళ్దాం అన్న ఐడియాతో సినిమాకి వెళ్ళా. సినిమాకి వెళ్ళాక సినిమా చూస్తున్నంతసేపు ఎలా తీసారా ఇలాంటి సినిమా అని ఒక ఆలోచన వచ్చింది. అండ్ ఓవరాల్గా సినిమా కంప్లీట్ అయ్యాక ఒక మంచి ఫీల్తో, ఒక హై మూమెంట్తో థియేటర్ నుంచి మనం బయటకు వస్తాం. రియల్లీ ఒక మంచి సినిమా చూశాను అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మూవీకి plus point story, hundred percent story అని చెప్పొచ్చు. స్టోరీ అంత బాగా, అంటే నెక్స్ట్ ఏమవుతుంది అని మనం గెస్ చేయనంత క్లియర్గా రాశారు. And excellent story writing, production values కూడా చాలా బాగున్నాయి. కానీ సినిమా ఎందుకో కొంచెం అక్కడక్కడ స్లో పోర్షన్లో వెళ్తుంది అని అనిపిస్తుంది. కానీ అది ఎప్పుడు బోరింగ్గా కూడా అనిపించదు, అంత నీట్గా తీశారు సినిమాని. Vijay sethupathi గారి యాక్టింగ్ ఎప్పట్లాగే అద్దిరిపోయింది. కొంచెం మూవీ చూస్తున్నప్పుడు తమిళ్ ఫ్లేవర్ అయితే క్లియర్గా అర్థమవుతుంది, కానీ మూవీ మాత్రం నచ్చుతుంది. సినిమాలో మైనస్ పాయింట్స్ అంటే సినిమాటోగ్రఫీ ఎందుకో కొంచెం సినిమాటోగ్రఫీ అనేది డల్ అనిపించింది, అంత క్లియర్ విజువల్స్ అయితే కనబడేటట్టుగా అనిపించదు. నెంబర్ టూ, సైడ్ యాక్టర్స్ కూడా కొందరు ఎందుకో సూట్ అవ్వలేదు కొన్ని క్యారెక్టర్స్కి అన్నట్టుగా అనిపించింది. అండ్ తమిళ నుండి తెలుగుకి డబ్బింగ్ చేసిన సినిమాలో ఎక్కడ డబ్బింగ్ మూవీ అన్నట్టుగా అనిపించదు, అంత క్లియర్గా డబ్బింగ్ చేశారు సినిమాలో. ఏంటంటే ఈ సినిమా లాస్ట్ ఇయర్ మీరు చిన్న సినిమా చూసుంటారు, ఆ సినిమాకి మాస్ వర్షన్ మీరు చూడాలనుకుంటే మాత్రం ఈ సినిమాని మనం నేను చెప్పగలను. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక మాస్ వర్షన్ ఆఫ్ చిన్న మూవీ అని చెప్పచ్చు. బట్ ఆ సినిమాకి ఈ సినిమాకి సోల్ ఒకటే ఉండొచ్చు, కానీ narration, screenplay is different and చాలా క్లీన్గా క్లియర్గా వెళ్తుంది. అండ్ రెండు సినిమాలు బాగున్నాయి, అది కొంచెం క్లాస్ ఆడియన్స్ వైజ్గా వెళ్ళొచ్చు. బట్ ఇది మాత్రం ఊర మాస్గా అండ్ చెప్పాలనుకున్న పాయింట్ని చాలా క్లియర్గా ఫ్రెష్ పాయింట్తో ఫ్రెష్ నరేషన్తో ఈ సినిమాను తీశారు. అండ్ ఎక్సలెంట్ మూవీ, దగ్గరలో ఉంటే వీలైనంత త్వరగా వెళ్ళి చూడండి. I hope you will like it movie.